హలో మా అందరికీ నమస్తే. ప్రతిరోజు లాగానే ఈ రోజు కూడా లేచి పొద్దు పొద్దున్నే పట్టుబడికి అయితే స్టార్ట్ అయిపోయి, ప్రతిరోజు జరిగే పట్టుబడి కంటే ఇవాళ కొంచెం కష్టమనే చెప్పుకోవాలి మా.
ప్రతి
అన్ని వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి వీడియోని అయితే లైక్ చేసి పూర్తిగా వీడియోని అయితే చూసి. వర్షాకాలం కదా మాయా, వెదర్ అయితే అదిరిపోయింది. మీకైతే బాగుంటుంది, మాకైతే కొంచెం కష్టం అదిరిపోయింది అనుకుంటానే చెరువు దగ్గరికి అయితే వచ్చేసామా.
అదిరిపోయింది.
ఇదే మా ఇవాళ మేము లాగబోయే చెరువు. ఎంత బాగుందో చూడమా, చుట్టూ గడ్డితోటి మొత్తం వెదర్ అంతా చల్లగా. అయితే మేము తెచ్చిన వాళ్ళని కిందకి దింపేసి పొలకలు వేసేసి, ఆ పొలకలు అంటే వాళ్ళకే వాళ్ళకే జాయిన్ చేయడం లేమా, పొలకలు వేసేసి వాళ్ళని బోర్డులో ఎక్కించేసి బోర్డు నా పక్కకు తోసేసి మేమైతే పరుపు తొక్కడానికి అయితే రెడీ అయిపోయాం.
మరి శుభ్రంగా పరుపు అంటే
ఇంట్లో మంచం పరుపు కాదు మా, పరుపు అంటే ఏంటో మీకు తెలియాలనుకుంటే కామెంట్ చేసి నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇంకా
పరుపు అయితే తొక్కేసి వాటిలోకి రావడానికి అయితే ఆ పక్క అయితే వెళ్ళిపోయామా.
ఇంకా
శుభ్రంగా వాళ్ళని వదిలేసి లాక్ రావడానికి అయితే రెడీగా ఉన్నాం.
ఇంకా
పక్క నుంచి రైతు మొదలెట్టేసి లాక్ వచ్చేయడానికి కానీ మేము ఇంకా యుద్ధానికి సిద్ధమైపోయి యుద్ధం స్టార్ట్ చేసాం.
ఇలా
పట్టు అయితే చివరికి లాక్కొచ్చేసి పరుపు మీద అయితే ఎక్కించేసాం. ఇంకా పరుపు మీదకి రొయ్యలు లాక్కొచ్చేసరికి రొయ్యల రియాక్షన్ అయితే ఇది మా.
ఏం
రొయ్యలు అయితే షాక్, మేమైతే రాక్. అమ్మ నా కొడకలారు ఇప్పుడు దాకా సైలెంట్ ఉన్నారు కదా, ఇప్పుడు ఎలా చేశారు అని అంటాయి అనమాట రియాక్షన్.
శుభ్రంగా మేము
శుభ్రంగా రొయ్యలు అయితే పరుపు మీదకి ఎక్కించేసి మేమైతే ఇంకొచ్చేసి సెకండ్ స్టేజ్ అయితే వచ్చేసాం. సెకండ్ స్టేజ్ వచ్చేసి ఇంకా రొయ్యలు గట్టి మీద రైతు అయితే మాకు పట్టేకంగానే టిఫిన్లు అయితే తీసుకొచ్చారు.
చెరువు గల
టిఫిన్లు తినేసి మా పని అయితే మేము స్టార్ట్ చేసాం.
రొయ్యల
రొయ్యలన్నింటిని కూడా ట్రైన్లో వేసేసి, ఆ ట్రైన్లన్నిటి కూడా కాటా వరకు మోసేసి, కాటా దగ్గర నెట్లో వేసేసి, నెట్లన్నింటి కూడా శుభ్రంగా కాటా పెట్టేసి పక్కన ట్రాక్టర్ లోకి అయితే లోడ్ అయితే చేసేసాం.
అవతల ఇక్కడ ఇక్కడ వీడియో
ఇక్కడ మొదలైంది మా అసలు టాస్క్. ఇక్కడ నుంచి వీడియోలో డబల్ మసాలా ఉంటది. వీడియో కూడా ఎడిట్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. పార్ట్ టూ కావాలంటే పార్ట్ టూ అయితే కామెంట్ చేసి Hundred comments part two అని రాగానే విత్ ఇన్ మినిట్స్ లోనే వీడియో అప్లోడ్ చేసేస్తా.
hundred.
అప్పటి వరకు మీ వంద కామెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. పార్ట్ టూ లో ఫన్ కూడా ఉంటది.